హలో సార్.
హలో, నమస్తే.
నమస్తే అండి. శ్రీనివాసరావు గారు, మీ మీ గురించి కానీ మీ పార్టీ గురించి కానీ ఒక ఫైవ్ మినిట్స్ చెప్తారా?
ఎస్. ఎస్, తప్పకుండా అండి. ఆ, నా పేరు బండపల్లి శ్రీనివాస్ అండి. ఆ, నేను SUCI కమ్యూనిస్ట్ పార్టీ పార్టీలో SUCI కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. అయితే SUCI కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి ఏఐకేకేఎంఎస్ ఆల్ ఇండియా ఆ, రైతు కూలీ సంఘంలో పనిచేస్తున్నాను. మరి బేసిక్.
మీ పార్టీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, మీ పార్టీ అసలు గురించి కొంచెం వివరాలు చెప్తారా?
ఎస్ ఎస్ చూడండి, ఆ, మా పార్టీ పేరు వచ్చేసి S U C I, socialist unity centre of India. ఈ పార్టీని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో స్థాపించబడ్డది. పార్టీ స్థాపించినటువంటి ఏ, వ్యక్తి వచ్చేసి ఆ, కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్. కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ ఒక స్వతంత్రోద్యమంలో పాల్గొని, ఆ, అదేవిధంగా చాలా సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి, అప్పటికే సిపిఐ పార్టీ ఉన్నది, సిపిఐ పార్టీ కూడా స్వతంత్రోద్యమంలో పాల్గొన్నది. అయితే ఆనాటి సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ భవిష్యత్తులో ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే ఉందో సిపిఐ, ఈ పార్టీ భవిష్యత్తులో విప్లవం తేలేదు, దేశంలో మార్పు తేలేదు అని ఆ, అనేక ఆ, వాళ్ళ లీడర్స్తో కానీ వారి వారి యొక్క పార్టీ యొక్క ఐడియాలజీ మీద, వారి యొక్క పోకడ మీద పూర్తి అవగాహనతోటి ఈ కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. ఆ, ఆ రోజుల్లోనే ఆ, శిబ్దాస్ ఘోష్ పార్టీ స్థాపించిన సమయానికి ఆయన వయసు ఇరవై ఆరు సంవత్సరాలు ఉంటాయి. ఆ అదే వయసు కలిగినటువంటి కొంతమంది మిత్రులతోటి, ఒక ఏడు మంది మిత్రులతో కలిసి పశ్చిమ బెంగాల్లో కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ SUCI కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించడం జరిగింది. Socialist unity centre of India అని స్థాపించారు. ఆనాటి నుండి ఈనాటికి కూడా పార్టీ చాలా ఖచ్చితమైనటువంటి నిబద్ధత కలిగి పనిచేస్తూ ఉంది. ఈ రోజుకు దేశవ్యాప్తంగా SUCI కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఈసారి పార్లమెంట్లో అన్ని రాష్ట్రాల్లో కూడా పాల్గొంటూ ఉంది. నూట యాభై ఒక్క స్థానాలు ఈసారి SUCI కమ్యూనిస్ట్ పార్టీ కండక్ట్ చేస్తూ ఉంది మిత్రమా.
ఓకే, అయితే నార్మల్గా మనం చూసుకుంటే మీ పార్టీ రిలేటెడ్ ఇప్పటి వరకు మీరు ఎంపీగా నిలబడుతున్నారు, అసలు మీ ప్రణాళిక ఏంది, అసలు ఏ ఉద్దేశంతో అంటే మీరు ఎంపీగా నిలబడాలన్న ఉద్దేశం ఏంది కొంచెం చెప్తారా?
ఎస్, ఒకటండి, SUCI కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఉంది. ఆ, ఈ ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో మా పార్టీ తరపు నుంచి నూట యాభై ఒకటి స్థానాల్లో పార్టీ నిలబెట్టింది MP అభ్యర్థులను.
ఓ సూపర్.
ఎస్. సో నేను ఎందుకు ఎంపీగా పోటీ చేస్తున్నాను అంటే, ఎలక్షన్లు అనేది పార్టీ ప్రజలకి ఉద్యమ ఆవశ్యకత నేర్పించడానికి ఎలక్షన్స్ అనేది ఒక వేదికలాగా తీసుకుంటూ ఉంది. సో అందువల్ల మేము ఎలక్షన్ పాల్గొంటూ ఉంటాము. అదేవిధంగా ఎలక్షన్ తర్వాత కూడా మేము ప్రజల వైపు మేము పనిచేస్తూనే ఉంటాం.
ఓకే, అంటే మీ పార్టీకి ఇప్పుడు నార్మల్గా కమ్యూనిస్ట్ పార్టీలు అంటే మనకు మల్టిపుల్ సిపిఎం, సిపిఐ ముందు గుర్తుకొస్తుంటాయి. సో మీ పార్టీ కొని ఈ రెండు పార్టీలకు ఉన్న తేడా ఏంది?
ఎస్, చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఈ వామపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఎర్రజెండా పార్టీలు అనగానే ప్రజలకు ఒక నమ్మకము
ప్రజల కోసమే పనిచేస్తాయి, ఏదైనా ఎదురిస్తాయి అనే ఒక నమ్మకం అయితే ఉంటుంది ఎర్రజెండా అనగానే.
అని ఒక నమ్మకం అనేది ఉంటుంది. సో వామపక్ష పార్టీలు అని చెప్పుకుంటున్నటువంటి ఏదైతే సిపిఎం, సిపిఐ పార్టీలు, అతర ఇతర ఎంఎల్ పార్టీలు ఉన్నాయో, ఈ వామపక్ష పార్టీలు ఎవరి పక్షాన ఉన్నాయన్న సంగతి ఈరోజు దేశమంతా చూస్తూ ఉంది. గతంలో కూడా చూశారు, అంటే కాంగ్రెస్తో కలిసి కొన్నాళ్ళు పనిచేస్తూ ఉంటారు, ఎస్
అది అలా ఎందుకు జరుగుతుంది? కొన్ని రోజులు కాంగ్రెస్తో అంటారు, తర్వాత వచ్చిన తర్వాత కొన్ని రోజులు సి టీడీపీ అంటారు, కొన్ని రోజులు వచ్చేసి బీజేపీ అంటారు.
టీడీపీ అంటారు, టీఆర్ఎస్తో కూడా గతంలో పనిచేశారు.
ఎవరితోనైతే ఒక పార్టీకి మేము అంటే స్నేహ పార్టీగా ఉండకుండా వాళ్ళ ఊక మారడానికి ఇప్పుడు రాజకీయ ఇప్పుడున్న ఏదో క్యాండిడేట్స్ మారడం అనేది మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ పార్టీలు మద్దతు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారడం అనేది అది ఎంతవరకు
ఎస్ అండి, ఇది చాలా ప్రజలకు ఒక తప్పుడు సమాచారం వెళ్తుంది. కారణం ఏంటంటే, ఏవైతే ఎర్రజెండా పార్టీలు, వామపక్ష పార్టీలు ఉన్నాయో ప్రజల దగ్గర నమ్మకాన్ని పోగొట్టుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈ ఎర్రజెండా పార్టీలు ఏం చేస్తున్నాయంటే, వామపక్ష పార్టీలు ఒక అధికార అధికారం కొరకు అధికారం కొరకు అవకాశవాద రాజకీయాలు చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ వారి సొంత ప్రయోజనం కొరకు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం దేశవ్యాప్తంగా.
ఓకే? అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్టీ అన్నా వ్యక్తులైనా సొంత ప్రయోజనం గురించే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, దాంట్లో మీరు డిఫరెంట్గా మాట్లా అంటే దాన్ని ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళతో పోల్చుకున్నప్పుడు మీరు ఏ విధంగా ఎడిషనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ పార్టీకి డిఫరెన్స్ ఏంది?
ఏంది డిఫరెన్స్? యా ఏంది అంటే వామపక్ష పార్టీలు ఏవైతే మరి ఇతర పార్టీలు ఉన్నాయో మరి వాటికి SUCI కమ్యూనిస్ట్ పార్టీకి ఏంది తేడా అని అంటే, SUCI కమ్యూనిస్ట్ పార్టీ అనేది రివల్యూషనరీ పార్టీ, ఒక విప్లవాత్మకమైనటువంటి పార్టీ. ఈ ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి అవకాశవాద పార్టీలు. అదేవిధంగా ప్రజల నుంచి ప్రజల పక్షాన నిలబడకుండా ఏదో ఒక అధికార పక్షం కొరకు పనిచేస్తున్నటువంటి పార్టీలు కాబట్టి ప్రజలు వాళ్ళని తిరస్కరిస్తున్నటువంటి సందర్భం ఈరోజు కనిపిస్తూ ఉంది దేశవ్యాప్తంగా.
అవును, యాక్చువల్గా ప్రధాన పార్టీ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ తర్వాత అన్ ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి ఉన్న పార్టీలు ఇవి. అయినా కూడా వీళ్ళ మనుగడ అనేది ఇంకా ఎగ్జిస్టెన్స్ రాకపోవడానికి అసలు కారణం ఏందంటారు?
అదేనండి, యాక్చువల్గా ఏంటంటే ప్రజల పక్షాన నిలబడిన నిలబడవలసినటువంటి కమ్యూనిస్టు పార్టీలు పాలకుల పక్షాన నిలబడుతున్నటువంటి సమస్య ఉంది ఈరోజు. ప్రజల పక్షాన నిలబడి ప్రజలను ఒక కమ్యూనిస్ట్ పార్టీ అనగానే ఒక రష్యా, ఒక చైనా, ఒక వియత్నాం, ఒక క్యూబా అభివృద్ధి చే దిశగా నడిపించవలసినటువంటి పార్టీలు ఈరోజు కుదేలైపోయి కుచించిపోయినటువంటి పరిస్థితి ఉందంటే వారి యొక్క పోకడ, వారి యొక్క ఐడియాలజీ, వారి యొక్క సిద్ధాంతం అనేది రేపు రివల్యూషన్ తీసుకొచ్చేటువంటి పార్టీ కాదు, విప్లవం తీసుకొచ్చేటువంటి పార్టీ కానే కాదు అన్న సంగతి చాలా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది.
ఓకే, సరే, ఇప్పుడు మీ పార్టీ గురించి మాట్లాడుకుందాం.
ఎస్
సరే, పా ఆ పార్టీలు అనేది పక్క పెడితే మీ పార్టీ గురించి ఇప్పటి వరకు అసలు మీరు మీ పార్టీ ఇవి ఇప్పటి వరకు ఏ కార్యక్రమాలు చేశారు, భవిష్యత్ ప్రణాళిక ఏంది, ఏ విధంగా వెళ్తారు, ఇప్పటి వరకు మీ పార్టీ ఏ స్టేట్లోనైనా అధికారంలో కానీ ఏ విధంగా అసలు డెవలప్మెంట్స్ రిలేటెడ్ ఏమైనా ఉంటే కొంచెం చెప్పగలుగుతారా?
ఎస్ ఎస్ అండి, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో పార్టీ పనిచేస్తూ ఉంది. ఇకపోతే మా పార్టీ ఏ ఒక్క రాష్ట్రంలోనూ అధికారంలో లేదు. అయితే ఏ ఒక్క రాష్ట్రంలో అధికారం కొరకు మాత్రం పార్టీ ప్రయాసపడతలేదు. పార్టీ ప్రయాస ఏమిటి అని అంటే దేశంలో విప్లవం తేవాలి, విప్లవం అవసరం.
అంటే ఏ ఎలాంటి విప్లవం? They
yes, విప్లవం అనేది ఒక మార్పు. విప్లవం యొక్క ఎగ్జాక్ట్లీ ఆన్సర్ వచ్చేసి మార్పు. మార్పు అనేది అన్ని రంగాలలో రావాలి. ఆర్థికంగా రావాలి, సాంస్కృతికంగా రావాలి, మానవ విలువల పట్ల రావాలి, టెక్నాలజికల్గా రావాలి. అన్ని రంగాలలో కూడా మార్పు అనేది అవసరం. అయితే ఆ మార్పు అనేది ఈ ఎలక్షన్లో పోటీ చేసి ఎమ్మెల్యేలు అయితేనో, ఎంపీలు అయితేనో, ముఖ్యమంత్రులు అయితేనో వచ్చే మార్పు కాదు. ఒకవేళ అట్లా వచ్చేది అయితే కనుక ఈరోజు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలాసార్లు ఎలక్షన్ జరిగాయి. ఒకసారి కాకుంటే ఒకసారైనా మా బతుకులు మారుతాయేమో, ఒకసారి కాకుంటే ఒక ప్రభుత్వం అన్న మా పరిస్థితులు తా మా బతుకులో నుంచి కొంచెం వెలుగు వస్తుందేమో అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నటువంటి భారతదేశ జనాభాకి ఈనాటికి కూడా ఇంకా ఎదురుచూపుగానే ఉండిపోయింది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. కారణం ఏంటంటే ఒక ఒక బృహత్తర ఒక బృహత్తరకమైనటువంటి మార్పు రావాలి. దాని కొరకు ప్రజలంతా ఏకం కావాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది దేశంలో.
ఓకే, మీరు చెప్పింది కరెక్టే. అసలు మీ భవిష్యత్ ప్రణాళిక ఏంది అసలు?
ఎస్, భవిష్యత్ ప్రణాళిక వచ్చేసి మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని చైతన్యవంతం చేయడం.
దేని మీద?
ఎస్, దేశము అన్ని రంగాలలో కూడా కృషించిపోయింది పూర్తిగా. ఒక నిరుద్యోగం కావచ్చు, ఒక మహిళల పట్ల జరుగుతున్నటువంటి అక్రమాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, అదేవిధంగా రైతులు రైతులకు తీసుకుంటే రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి మోడీ చట్టాలు కానివ్వండి, కనీస మద్దతు ధర కల్పించినటువంటి కల్పించినటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితులు కానివ్వండి, కార్మికుల పట్ల కార్మికుల పట్ల ఒక సరైన ఒక ఐడియా, ఒక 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 సిస్టమ్ అనేది లేకుండా ఎనిమిది గంటల పని విధానం అనేది ఈ రోజు లేకుండా పోయింది. పది గంటలు చేపించుకుంటున్నారు, పన్నెండు గంటలు చేపించుకుంటున్నారు. అంటే రై కార్మికులకు ఒక హక్కులు అవి కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా పసిపిల్లల పైన కూడా ఈరోజు అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మహిళలను లైంగికంగా వేధిస్తూ ఉన్నారు, మహిళల అక్రమ రవాణా జరుగుతూ ఉంది. అదేవిధంగా విద్య చూసుకుంటే కనుక ఈరోజు ఎంఈపి అని ఒక విద్యా చట్టం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ దాంట్లో ఒక సాస్ ఒక సైంటిఫికల్ నాలెడ్జ్ లేకుండా ఒక సనాతన ధర్మం పాటించాలి, లేకపోతే సనాతన ధర్మంలో ఉన్నటువంటి వ్యవస్థనే రావాలన్నటువంటి ఒక ప్లానింగ్ కుట్ర జరుగుతున్నటువంటి సందర్భం. అదేవిధంగా తీసుకుంటే ప్రజలు ఈరోజు యువత ఉద్యోగాలు లేకున్నటువంటి ఉద్యోగాలు లేక అలమటిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా తీసుకుంటే కార్మికుల వైపు చూస్తే కార్మికులు చాలా కంపెనీలు మూసేస్తూ ఉన్నారు, ఐటీలో మూసేస్తూ ఉన్నారు, అదేవిధంగా ఇతర ఉత్పత్తి రంగాల కంపెనీలు మూసేస్తూ ఉన్నారు. తద్వారా కార్మికులు ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి, వాళ్ళందరూ రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. సో ఇలా అనేక సమస్యలు దేశంలో ఉన్నాయి. ఈ సమూల సమస్యల మార్పు రావాలనంటే ప్రజలంతా ఖచ్చితంగా, ప్రజలు మొత్తం ఖచ్చితంగా ఏకమై ఒక మూకుమ్మడిగా ఉద్యమంలో పాల్గొంటే తప్ప ఈ సమస్యలు పరిష్కారం కావు.
సరే, ఇప్పుడు మీరు అన్నారు నూట యాభై ఒక్క సీట్లు అంటున్నారు మీరు నిలబడింది.
ఎస్
మీరు ఇప్పుడు మనకు ఐదు వందల ప్లస్ సీట్లు మనకున్నాయి MP సీట్లు.
ఎస్
దాంట్లో మీకు మీరు పార్టిసిపేట్ చేసేది నూట యాభై సీట్లు. ఒకవేళ మీ నినాదాలు నచ్చి లేకపోతే మీ విధానాలు నచ్చి నచ్చి ప్రజలందరూ నూట యాభై సీట్లు నూట యాభై సీట్లు మీకు గెలిపించారు అనుకుందాం. సో అలాంటి సిచ్యువేషన్లో మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు? బీజేపీ సపోర్ట్, ఎందుకంటే ఏదో ఒక వా ఏదో ఒక మెయిన్ పార్టీకి సపోర్ట్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది కదా,
ఎస్ అయితే ఒకటండి, మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు మన దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు కానివ్వండి, రాజకీయ పరిస్థితులు కానివ్వండి, జరుగుతున్న జరుగుతున్నటువంటి పరి పరిణామాలను బట్టి మీరు ఆ ప్రశ్న అడిగారు.
లేకపోతే న్యూట్రల్గా ఉంటారా?
ఓకే, అయితే SUCI కమ్యూనిస్ట్ పార్టీ ఏం చెప్తుంది అని అంటే, మేము ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మీ పరి మీ సమస్య మొత్తం పరిష్కారం అయితే కానీ మేము చెప్తలేము. మొదటి పాయింట్. రెండో పాయింట్, మా నూట యాభై ఒకటి స్థానాలు మేము పోటీ చేస్తే మీరు ఎట్లా సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్ చేయలేరు కదా అనేదే మీ ప్రశ్న.
అవును,
ఎస్, అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్ చేయడానికో స్టేట్ గవర్నమెంట్ ఫామ్ చేయడానికో SUCI కమ్యూనిస్ట్ పార్టీ ఎలక్షన్లోకి రావట్లేదు, ఫస్ట్ ఆన్సర్. రెండో ఆన్సర్ వచ్చేసి, మరి ఎందుకు ఎలక్షన్లో పాల్గొంటుందంటే, ఎలక్షన్లో పాల్గొంటుంది ప్రజల సమస్యలు, ప్రజల యొక్క చైతన్యవంతం మెరుగుపరచడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి ఎలక్షన్స్ అనేది ఒక వేదికగా తీసుకుంటాం. అయితే ఎలక్షన్లో మీరు గెలవరా అంటే, గెలిచే పోరాటాలు మీరు చేయరంటే మ్యాక్సిమం మేము ఎలక్షన్లో గెలవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే గెలిచిన తర్వాత కూడా మేము పార్లమెంట్లో ప్రజల పక్షాన నిలబడతాం. అదేవిధంగా ఒకవేళ మేము ఒకవేళ ఈ ఇప్పుడున్నటువంటి ఈ యొక్క మద్యము, డబ్బు, ధనబలం, అంగబలం ఇవన్నీ ఒకవేళ మా పైన ఒత్తిడి తీసుకొచ్చి మా గెలుపుకు ఒకవేళ అడ్డంకి ఉన్నా మేము ప్రజల పక్షానే నిలబడతాం. గెలిచినా ప్రజల పక్షాన్ని నిలబడతాం, పార్లమెంట్లో మా వాయిస్ ఏమడతాం. గెలకపోయినా ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేస్తాం.
యా, మీరు అనేది బాగానే ఉంది. గెలిచినా ఓడినా ప్రజల పక్షాన ఉంటాం. ఒకవేళ గెలిచినా కూడా ప్రజల పక్షం నుండి పోటీ పోరాడదాం అనేది ఓకే. కానీ అధికారం ఉన్నప్పుడు మనము వంద మందికి సహాయం చేసేది, లేకపోతే వంద మందిని ప్రభావితం చేసేది, వేల మందిని లక్ష మందిని చేయొచ్చు. అదే మనం అధికారం లేకపోతే మనం చేసేది లిమిటెడ్గా ఉంటుంది. అంటే మనం చేయగలిగేదన్నా తక్కువ ఉంటుంది. అదే మన దగ్గర అధికారం ఉంటే అంటే మనం ఎంత చేయగలుగుతాం అంత చేయగలుగుతాం కదా. అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు, అలాంటి అవకాశం వచ్చినప్పుడు ఏ విధంగా మీరు?
ఎస్, ఒకటండి, SUCI కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వస్తే కూడా ఏవైతే మౌలిక సదుపాయాలు, మౌలిక సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలు కానీ సదుపాయాలను ప్రజలకు పూర్తి స్థాయిలో అందుతాయని SUCI పార్టీ చెప్పట్లా. అది అసాధ్యం కూడా. ఒకవేళ అది సాధ్యమైతే తెలంగాణ వచ్చినప్పుడు నిధులు, నియామకాలు, నీళ్లు అని చెప్పినటువంటి ఒక నినాదంతో వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం మరి ఎంతవరకు నియామకాలు జరిగినాయి అనేది మనం ఈరోజు చూస్తా ఉన్నాం.
ఓకే, ఇప్పటి వరకు నార్మల్గా మీ పార్టీ చరిత్రలో ఇప్పటి వరకు గెలిచిన అభ్యర్థులు ప్రజల పక్షాన ఏ విధంగా అసలు ఏ విధంగా కొట్లాడారు అసలు?
ఎస్, ప్రజల పక్షాన ఏంటి అయితే చూడండి, మేము గతంలో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మిత్రపక్షాలతో కలిపి ఆనాడు యునైటెడ్ స్టేట్ గవర్నమెంట్తో యునైటెడ్ గవర్నమెంట్తో గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు SUCI కమ్యూనిస్టు పార్టీకి సుభాష్ బెనర్జీ ఆ రోజు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ రోజు ఒక దేశంలోనే ఎవరు ఏ మంత్రి తీసుకోనటువంటి నిర్ణయాన్ని ఆ రోజు ప్రతిపాదన తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేశారు. అదేంటంటే ప్రజలు వాళ్ళ హక్కుల కొరకు ధర్నాలు చేసినా, రాస్తారోకలు చేసినా, కార్మికులు వారి యొక్క సమస్యలు వెలుబుచ్చినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు కూడా ఇంటర్ఫేర్ కావాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇంటర్ఫేర్ కావద్దు అని నిక్కచ్చిగా ఆ రోజు ఒక నిర్ణయంతో ఆ రోజు ప్రజల పక్షాన్ని నిలబడి అధికార పార్టీలో ఉండి కూడా అలాంటి నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా నైన్టీన్ రీసెంట్గా ఫోర్టీన్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో తరుణ్ మండల్ అనే మా MP పార్లమెంటు సమావేశాల్లో ఎంపీలకు జీతాలు పెరగాలి అని చెప్పేసి ఒక డిమాండ్ ఆ రోజు వచ్చినప్పుడు బిల్లు పాస్ చేయాలన్నప్పుడు మొత్తం పార్లమెంటు మొత్తం ఒకే ఒక మాట మీద ఉంటే SUCI కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి MP తరుణ్ మండల్ ప్రజల పక్షాన్ని నిలబడి ఎంపీలకు జీతభత్యాలు పెరగాల్సిన అవసరం మీకు లేదు, ఉన్నదే చాలు, ప్రజల పక్షాన నిలబడాల్సిన మనం, ప్రజల సేవ చేయాల్సినటువంటి మనము, మనకు కా ఉన్నది చాలు, ఇంకా పెంచవలసిన అవసరం లేదు అని బల్ల గుద్ది మరీ చెప్పి ఆ యొక్క బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే.